ప్రధానంగా కూడా హైడ్రాకు సంబంధించిన పంచాయతీ కుండ బద్దలు కొట్టాలి. ఇవాళ ఇవాళ ఏంది అనేది ఒక్కసారి చూడొచ్చు. సరే, మొత్తానికి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అందరికీ తెలుసు కదా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన పేరు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలిసే ఉంటుంది. ఆయన అభివృద్ధిలో చేయకపోయినా, లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు లేకున్నా, లేకపోతే తెలంగాణ రాష్ట్రం నుండి కంపెనీలు వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఉన్నా, లేకపోతే తెలంగాణలో రైతులు చనిపోతూ ఉన్నా, తెలంగాణకు సంబంధించిన రైతులకు రుణమాఫీ కాకపోయినా, విద్యా విద్యార్థులకు విద్యా కార్డు ఇవ్వకపోయినా, లేకపోతే ఉద్యోగ అవకాశాలు కల్పించకపోయినా, ఉద్యోగ ప్రకటనలు చేయకపోయినా, ఉద్యోగాలకు సంబంధించి పూర్తిగా ఫిలప్ చేయకపోయినా, ఏం చేయకపోయినా కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు చాలా సుపరిచితం, బాగా తెలుసు. ఇది అందరికీ తెలిసిన విషయం. సో ఒక్కసారి ఇప్పుడు నేను ఎనుముల రేవంత్ రెడ్డికి నాకు తెలిసి బహుశా తెలంగాణలోనే అతిపెద్ద పని అప్ప చెప్తున్నా. ఆయన ఏమో ఏంది గడ్డపారాలు తీసుకుపోవాల్సిన అవసరం లేదు, పారలు తీసుకుపోవాల్సిన అవసరం లేదు, లేకపోతే సుత్తెలు తీసుకుపోవాల్సిన అవసరం లేదు, ఆ డబ్బాలు తీసుకుపోవాల్సిన అవసరం లేదు, పెంట తట్టాలు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, లేకపోతే ట్రాక్టర్లు బండ లేకపోతే ఇంకేమైనా తీసుకుపోవాల్సిన అవసరం లేదు. ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు నేను చూపెట్టే పని చాలా అద్భుతంగా ఉంటుంది, బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ఇది చేస్తాడని నేను ఆశిస్తున్నా. ఇది చేయకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి. ఏంది అంటే ఆ పెద్ద పని ఏంది అంటే ఇక చూడుర్రి, అంతా సకలం. ఇది ఇక్కడ కనబడుతున్న రౌండ్ మ్యాప్ కనబడుతుంది కదా, ఇది బండ్లగూడకు సంబంధించిన ఓ కాలేజీ. ఏం కాలేజీ? ఓవైసీ కాలేజీ. సకలం చెరువులో ఓవైసీ కాలేజీ. బండ్లగూడ మండలం సకలం చెరువును ఆక్రమించి ఓవైసీ బ్రదర్స్ నిర్మించిన ఫాతిమా విద్యా సంస్థలే హైడ్రా తదుపరి లక్ష్యమని జోరుగా ప్రచారం జరుగుతుంది. చెరువులో ఆక్రమణలు స్పష్టంగా కనిపిస్తున్నా ఎందుకు కూల్చడం లేదంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. గూగుల్ మ్యాప్ చిత్రాలతో సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ప్రస్తుతం వైరల్గా మారిన పరిస్థితి కనబడుతుంది. హైడ్రా చట్టబద్ధమేనా? ఈ దీనికంటే గిది చూద్దాం ఫస్ట్. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చాలా మందికి తెలియని విషయం ఏంది అంటే ఓవైసీ బ్రదర్కు సంబంధించిన ఈ పంచాయతీ ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. బహుశా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బహుశా ఎవరికీ కూడా తెలియదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. తెలంగాణలోనే ఇప్పటికీ ఓవైసీ బ్రదర్స్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవ్వరికీ ఇప్పటి వరకు తెలియదు అసలు ఏం జరుగుతున్నది ఏం కథ అనేది. ఒక్కసారి మనం ఆ ఛాయాచిత్రాన్ని కూడా చూసి తరిద్దాం. ఎందుకంటే వాస్తవం ఏంది అవాస్తవం ఏంది అనేది ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల. ఓవైసీ బ్రదర్కు సంబంధించిన ఈ యొక్క కాలేజీ ఫాతిమా కాలేజ్ అనేది ఒకటి ఉన్నది. ఈ కాలేజీకి సంబంధించి ఎట్లుంటుంది ఏం కథ అనేది ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. ఈ ఛాయాచిత్రాన్ని చూసిన తర్వాత మరి ఏమంటారు, ఏం కథ, నిజంగా దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా, మరి లేకపోతే ఇంకేం కావాలి, ఎంత అద్భుతంగా కట్టిండో అంటే ఇక దీనికి సంబంధించి ఇక పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు.
ఏమైంది పోస్టు అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి నేను చూపెడతా, ఎందుకంటే ఇది రైట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఒకసారి ఓవైసీ బ్రదర్స్కు సంబంధించి ఇది ఎట్లున్నది అనేది కూడా ఛాయాచిత్రం ఒకసారి మీరు చూడుర్రి. ఇది సకలం చెరువులో ఓవైసీ కాలేజీకి సంబంధించి బండ్లగూడ మండలం సకలం చెరువును ఆక్రమించుకొని ఇగో ఇది కట్టిల్లు. ఇది మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఎట్లా కట్టిల్లు అంటే చెరువులనే కట్టిల్లు. ఇంతకంటే నిదర్శనం మీకు ఏమీ అవసరం లేదు. ఇక ఒక్కసారి చూడుర్రి. ఇక కూల్చేయాలనుకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద పెద్ద పని ఉంటుంది. ఒకసారి చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇదంతా చెరువే. ఇగో ఇది ఇది ఇట్లా పోయింది కదా. ఇగో ఇప్పుడు నేను గీసిన మ్యాప్ ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం మీకు కనబడుతున్న వాటర్. ఇవన్నీ ఇందులో వాటర్ ఉన్నాయి, ఇవన్నీ వాటర్ అండి. అసలు చెరువు ఇగో గీడున్నది. ఒకసారి మీరు అందరు చూడొచ్చు. ఇగో ఇగో ఇది చెరువు. ఈ చెరువు ఆడ ఈ చెర్ల గట్టిలు ఫాతిమా కాలే కాలేజీకి సంబంధించి ఓవైసీ బ్రదర్స్కు సంబంధించిన కాలేజీ ఎక్కడ ఉన్నదో ఒకసారి మీరు చూడు. చెరువులు ఉన్నదా లేదా అనేది ఇంతకంటే స్పష్టంగా ఇంకెక్కడ కనబడదు. ఇగో అసలు లెక్క ప్రకారం ఇగో ఇట్లుండాలి, ఇది చెరువు ఇట్లుండాలి. ఈ చెరువులో నడీచెర్ల కూడా కట్టింది కదా ఓవైసీ బ్రదర్స్కు. ఇప్పుడు మరి పతంగి పార్టీకి సంబంధించిన అధినేతది యొక్క కాలేజీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూల్చేస్తారా, లేకపోతే ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎట్లుంటారు, ఏం చేస్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ ఫాతిమా కాలేజీకి సంబంధించిన చెరువును లో కట్టిన ఫాతిమా విద్యా సంస్థలు ఇక్కడ కట్టిలు కదా, నిజంగా హైడ్రా ఇప్పుడు పనిచేస్తున్నదా అని తేటతెల్లమైపోతుంది. హైడ్రా అనేది నీతి నిజాయితీగా గనక పనిచేస్తే, ఈ హైడ్రా గనక నిజంగా వాళ్ళ రాజ్యాంగబద్ధమే నడుస్తే మొట్టమొదటిసారి తదుపరి అంటే అది ఈ రోజు కానీ రేపు కానీ బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలను బెదిరించడం మీ చేతగాని తనమనే చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలేలో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ టార్గెట్ గారు. ఇప్పుడు పతంగికి సంబంధించి బహుశా తెలంగాణలో చదువు రాకున్నా ఏది రాకున్నా ఈ బొమ్మ చూస్తే అర్థమవుతుంది నడీశర్ల ఫాతిమా కాలేజీ ఉన్నదనేది కండ్లున్న ప్రతి ఒక్కడికి కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. మరి ఇంత అద్భుతంగా కనబడుతున్న దానికి రంగనాథ్ గారికి ఇది కనిపిస్తున్నదా, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఇది కనిపిస్తున్నదా, మరి బుల్డోజర్లు తీసుకొస్తారా లేకపోతే ఏం తీసుకొస్తారు అనేది కూడా మనం వేచి చూద్దాం. ఇంతకంటే అద్భుతం బహుశా ఎక్కడా కూడా తీసుకురాలేం. మరి ఫాతిమా విద్యా సంస్థలే దీనికి సంబంధించి, ఇది ఓవైసీ బ్రదర్స్ నిర్మించిన ఫాతిమా విద్యా సంస్థలకు సంబంధించి దీన్ని కూల్ చేస్తారా లేకపోతే దీనిని ఈ విధంగానే ఉంచుతారా అనేది మనం వేచి చూడాలి. ఒకసారి చూద్దాం. అసలు హైడ్రా చట్టబద్ధమేనా? రాజ్యాంగ సంస్థల అధికారుల పరిధిలోకి చొరబాటు, ఓఆర్ఆర్ వరకు పరిధి విస్తరణ చెల్లుతుందా? ఈవీడిఎం అధికారులను ఇంకా అధికారులను ఇంకా రద్దు చేయకుండానే హైడ్రాను రుద్దిన సర్కార్. చట్టం లేకుండానే హైడ్రాకు హక్కులెట్లా? ఓఆర్ఆర్ వరకు టీసీయూఆర్ పరిధి నిర్ధారణలో చట్టపరమైన సమస్యలు ఎన్నో. హైడ్రా రాజ్యాంగ ఉల్లంఘన అంటూ నిపుణులు చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. హైడ్రా అనేది అసలు దానికి రాజ్యాంగం లేదు, ఏదీ లేదు. నేను చెప్తున్నా కదా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని ఆక్రమణల నిర్మాణాల కూల్చివేతపై దూకుడు వ్యవహరిస్తున్న Hyderabad Disaster Response and Assets Protection Agency హైడ్రాకు సంబంధించి చట్టబద్ధమైన అనేక ప్రశ్నలు తలెత్తు తలెత్తుతున్నాయి. Telangana core urban region T C U R పరిధికి సంబంధించిన ప్రభుత్వం చట్టం లేదని న్యాయ నిపుణులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రాజ్యాంగబద్ధంగా ఏర్పాటైన స్థానిక సంస్థల అధికారంలోకి హైడ్రా చట్ట విరుద్ధంగా ప్రవేశించిందని, ఇది రాజ్యాంగ ఉల్లంఘనే అవుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. జీవో నైన్టీ నైన్ ప్రకారం టీసీయూఆర్ పరిధిని హైడ్రాకు అప్పగించారు. జీహెచ్ఎంసీ పరిధిలోని ప్రాంతాలతో పాటు ఔటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతాలు టీసీయూఆర్ పరిధిలలో ఉన్నట్లుగా పేర్కొన్నారు అనేది ప్రధానంగా అంశానికి సంబంధించి చెప్పింది. అసలు హైడ్రా అనేది రాజ్యాంగ విరుద్ధం అంటూ కూడా చెప్తున్నారు. రాజ్యాంగ సంస్థల అధికారుల పరిధిలోకి చొరబాటుగా వచ్చింది హైడ్రా అనేది ప్రధానంగా కూడా పేర్కొంటున్నారు. ఈ హైడ్రాకు సంబంధించింది ఇంకా పూర్తి స్థాయిలో ఈ ఈవీడిఎం అధికారులను ఇంకా రద్దు చేయకుండానే హైడ్రాను రుద్దిన సర్కార్. సో మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ హైడ్రా మాత్రం సంచలనంగా మారిన పరిస్థితి. దేశ విదేశాల నుంచి కూడా చాలా ఆసక్తిగా చూస్తున్నారు మన తెలుగువారు. హైడ్రా ఏం చేస్తుంది, హైడ్రా ఏం చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ హైడ్రాకు సంబంధించిన పంచాయతీ ఇట్లా ఉంటే